Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చి సాటర్డే రోజు వ్లాగ్ అండి. ఈరోజు అయితే మా పిల్లలకి స్కూల్ అయితే లేదు. బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా స్కూల్ అయితే లేదనమాట. ఇంకా మీకు మార్నింగే నా చెట్లను అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఇంతకుముందు ధనియాలు అయితే వేసానని చెప్పాను కదా, సో ఇంకా అవైతే వచ్చిందనమాట. కొత్తిమీర చూడండి ఎంత మంచిగా అసలు చాలా అదేంటో నారు వేసినట్టే వచ్చిందనమాట. మొత్తం చాలా బాగా వచ్చేసిందండి. ఇంకా పుదీనా కూడా మొత్తం ఏనుకుందనమాట. నెక్స్ట్ ఇంకా మొత్తం చెట్లని చూపిస్తున్నాను. గ్రోత్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. అసలు ఈ సమ్మర్ సీజన్లో కూడా చెట్లు చూడండి ఎంత మంచిగా గ్రీనిష్గా కనిపిస్తున్నాయో. ఈ చెట్టు మాత్రం చాలా సూపర్గా చాలా హెల్తీగా అయితే ఉందన్నమాట. సో నేనైతే చెప్పాను కదా మీకు, నేను ఎక్కువ శాతం రైస్ కడిగిన వాటర్ కానీ లేదంటే కూరగాయలు కట్ చేసినవి ఉంటాయి కదా, సో ఆ తొక్కలన్నీ వాటర్లో వేసేసి ఒక వన్ అవర్ సేపు నానబెట్టి ఆ వాటర్ అయితే వేస్తానండి. అలా వేస్తే మొక్కలు మాత్రం చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. సో ఇంకా నా మొక్కలు కూడా చాలా మంచిగా ఉన్నాయండి. అసలు ఒక మొక్క నుంచి ఇంకొక మొక్క అలా వస్తూనే ఉన్నాయన్నమాట. ఇంకా నాకైతే పాలకూర, కొత్తిమీర ఇంకా చాలా మొక్కలైతే పెట్టాలని ఉంది. కాకుంటే అసలు నాకైతే అసలు ప్లేస్ లేదండి. అటుపక్క ఇటుపక్క మొత్తం కొంచెం సందులాగా ఉంటుంది కదా, ప్లేస్ అయితే అస్సలు సరిపోదన్నమాట. నాకు మొక్కలు పెంచడం అంటే చాలా చాలా ఇష్టము. అందుకే ఇంకా వీటిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ అనేది పెడతానండి నేను. ఆ తర్వాత ఇంకా మా చిన్నోడికైతే ఫ్రైడే రోజు నైటు కొంచెం ఒళ్ళైతే వేడివేడిగా అనిపించింది. సాటర్డే రోజు అయితే ఫీవర్ అయితే వచ్చిండ వచ్చిందండి. ఇంకా తనకి మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అట్లా ఫీవర్ అయితే సడన్గా అనుకోకుండా అయితే వచ్చింది. అయితే ఇంకా మా చిన్నోడు నా పక్కన అయితే పడుకున్నాడు అనమాట. ఇంకా నాకైతే నేను కూడా అసలు వేడిగా అయిపోయానండి, అంత ఎక్కువ వచ్చింది. తనకి మాత్రం వన్ నాట్ టూ ఫీవర్ అయితే ఉందన్నమాట. అసలు చాలా జ్వరం అయితే వచ్చిందండి. ఇంకా తన పక్కన పడుకున్నందుకు నాకు కూడా వేడిగా అనిపించింది. అసలు ఎట్లా తట్టుకున్నాడో ఏమో అనిపించిందండి. ఆ తర్వాత ఇంకా నేను కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అది తీసుకొని తన తలపై అయితే పెట్టానండి. పెట్టిన తర్వాత ఒళ్ళు మొత్తం అయితే తుడిచేసానమాట. ఇంకా అస్సలు నిద్ర లేదు. ఫైవ్ ఫైవ్ థర్టీకి అస్సలు నిద్ర అనేది లేదండి. అసలు త్రీ నుంచి మేల్కొనే ఉన్నాడనమాట, అస్సలు పడుకోవట్లేదు. మమ్మీ కాలు గుంజుతున్నాయి అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా కడుపు నొప్పి వేస్తుంది అట్లా అని చెప్పి అంటున్నాడండి. ఇంకా పిల్లలకి అసలు ఒంట్లో బాగాలేకపోతే అసలు తల్లి పరిస్థితి ఎట్లా ఉంటుంది చెప్పండి. అసలు నాకైతే కాలు చేతులు ఆడట్లేవన్నమాట. చాలా ఫీవర్ అయితే వచ్చింది. ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. నెక్స్ట్ ఇంకా మార్నింగ్ ఈరోజు అయితే తను మాత్రం ఆకలేస్తుంది మమ్మీ అని అన్నాడు. ఇంకా నేను టిఫిన్ అదేమో నానబెట్టలేదండి, దానికోసం అని చెప్పేసి ఇంకా బయట నుంచి టిఫిన్ అయితే తెప్పించాను. తెప్పిస్తే ఇంకా తను మాత్రం ఇడ్లీ అయితే కావాలన్నాడు. సో ఇంకా మేము కూడా మా పెద్దబాబు కూడా నాకు కూడా టిఫిన్ కావాలి అని చెప్పేసి అంటే ఇంకా అందరం కలిసి బయట నుంచే టిఫిన్ అయితే తెప్పించుకున్నామండి. సో మా పెద్దబాబు అయితే వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చాడు. నాకేమో దోశ, మా పెద్దబాబు ఏమో బోండా ఇడ్లీ తెచ్చుకున్నాడు. నెక్స్ట్ మా చిన్నోడేమో ఇడ్లీ అయితే తింటానన్నాడు. సో ఇంకా తనకి ఇడ్లీ అయితే తెప్పించానండి. ఆ తర్వాత ఇంకా మార్నింగే ఇంకా ఈరోజు సాటర్డే కదండి, నేనైతే పూజ చేయాలి. కానీ అసలు మా చిన్నోడు పక్కన పడుకున్నందుకు ఏమో అసలు నేను కూడా చాలా వేడిగా అయిపోయాను అనమాట. ఇంకా సరేలే ఫస్ట్ తినేసి ఆ తర్వాత పనులన్నీ చేసుకొని పూజ చేద్దాం అని చెప్పేసి అనుకున్నానండి. కుదిరితేనేమో చేస్తాను, లేకపోతే ఇంకా మా వారు వచ్చిన తర్వాత తనైతే దీపం అయితే ముట్టిస్తాడండి. ఎందుకంటే సాటర్డే రోజు ఖచ్చితంగా మా వారైతే దేవుడి పూజ అయితే దేవుడి పూజ అయితే చేస్తాడు కదా. సో దానికోసం ఇంకా నాకు కూడా అస్సలు చేతనవ్వట్లేదు ఈరోజు. నెక్స్ట్ ఇంకా మా చిన్నోడిని అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. ఇంకా ఫస్ట్ మార్నింగ్ అయితే టిఫిన్ తినేసిన తర్వాత మిగతా పనులన్నీ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంక అందరం కూర్చొని టిఫిన్ అయితే తింటున్నాము. మనమైతే ఇంట్లో చేసే సాంబార్ కంటే బయట సాంబార్ ఇస్తారు కదండి, అసలు చాలా సూపర్, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అయితే నాకైతే టిఫిన్లో వచ్చేసి దోశ అంటే చాలా ఇష్టం. మిగతా ఏవి తిననమాట, టిఫిన్స్ నాకు ఏవి నచ్చవు. ఇంకా దోశ తింటూ సాంబార్ తాగుతుంటే అసలు ఎంత బాగుంది, ఆ సాంబార్ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇంకా చూడండి మేమైతే మొత్తం ముగ్గురం అయితే తినేసాము టిఫిను. ఆ తర్వాత ఇంకా బట్టలు మొత్తం అయితే బెడ్షీట్స్ అవన్నీ మొత్తం తీసేసి ఫోల్డింగ్ చేసేసి ఎక్కడక్కడ సర్ది పెట్టేశాను. ఇంకా మార్నింగ్ టైంలో అసలు ఎంత పని ఉంటుంది కదండి, అసలు చేసే కొద్దీ వస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా మా చిన్నోడైతే కొద్దిసేపు అయితే పడుకున్నాడు. మమ్మీ నాకు అస్సలు చేతనవ్వట్లేదు అంటే ఇంకా తనైతే పడుకోమని చెప్పాను, పడుకున్నాడండి. ఇంకా మా పెద్దబాబు అయితే చూడండి టీవీ పెట్టుకొని అటు ఇటు తిరుక్కుంటూ అసలు ఒక్క దగ్గర ఉంటాడండి ఇంట్లో, మొత్తం ఇల్లంతా తిరుగుతూనే ఉంటాడు. ఒక రెండు మూడు సార్లు చేతులు అయితే కడుక్కుంటాడు, హ్యాండ్ వాష్ చేసుకుంటాడు. ఏమైందిరా నీ చేతులకు అని చెప్పేసి అడిగితే ఏం లేదు మమ్మీ అని చెప్పేసి అసలు ఖాళీకి కూర్చున్నా సరేనండి పోయి హ్యాండ్స్ అయితే వాష్ చేసుకుంటాడు. అదేందో అస్సలు వాడి అలవాటు అర్థమే కాదు. చెప్తుంటే వాడు ఇంకా తిన్నా సరే తినకున్నా సరే అసలు హ్యాండ్స్ అయితే కడుక్కుంటూనే ఉంటాడనమాట. రోజుకి ఎన్నిసార్లు కడుక్కుంటాడో హ్యాండ్స్, అదేంటో వాడి అలవాటు, నాకు ఏమైందో అన్నట్టు అనిపిస్తుంది. ఓసిడి ప్రాబ్లం ఉందా ఏంటి అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా చూడండి నెక్స్ట్ వచ్చేసి ఇల్లు మొత్తం అయితే నీట్గా ఊడుస్తున్నానండి. అసలు నా జుట్టు మాత్రం చాలా ఊడిపోతుందండి. ఏమైనా టిప్స్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా జుట్టు మాత్రం చాలా ఊడిపోతుంది, ఏమో ఇంకా బాగా ఆలోచించడం వల్లనో ఏమో అనిపిస్తుంది నాకైతే. మొత్తం ఆల్మోస్ట్ ఊడిపోయిందండి. ఇంకా మొత్తం ఇల్లు మొత్తం ఊడ్చినప్పుడు ఏమైందంటే హెయిర్ అంతా చాలా ఉందన్నమాట. అక్కడ దుమ్ము కంటే నా హెయిరే ఎక్కువగా అనిపించింది, నాకు అలా అనిపించింది. అందుకే మిమ్మల్ని అయితే అడుగుతున్నాను, ఏమైనా టిప్స్ ఉంటే నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్.
ఆ తర్వాత ఇల్లు మొత్తం ఊడ్చేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా గిన్నెలు నైట్ అయితే కొన్ని సాయంత్రం కడిగేసిన గిన్నెలు ఉన్నాయి, అవైతే పెట్టేస్తున్నాను, ఎక్కడక్కడ సదిరేస్తున్నాను. అయితే నేను ఇంకా నైట్ అయితే గిన్నెలు అయితే ఏం కడగలేదండి, ఇంకా అవైతే ఇప్పుడైతే కడగాలన్నమాట. అందుకే సాయంత్రం కడిగిన గిన్నెలు ఎక్కడక్కడ సదిరేసామనుకోండి టబ్బు నుంచి తీసేస్తే ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ కడుక్కునే గిన్నెలు అవన్నీ దాంట్లో అయితే వేయొచ్చు అనమాట. దానికోసం అని చెప్పేసి ఇంకా మొత్తం టబ్బులో ఉన్న గిన్నెలు మొత్తం అయితే సదిరేసానండి. సదిరేసిన తర్వాత ఇంకా సింకులో ఉన్న గిన్నెలు మొత్తం అయితే తోమేస్తున్నానండి. అయితే ఫస్ట్ ఎప్పుడైనా సరే పిల్లలకి ఇంకా మార్నింగ్ టైంలో స్కూల్ ఉన్నప్పుడైతే నేను వంట మొత్తం చేసిన తర్వాత లాస్ట్కి గిన్నెలు అయితే కడిగేస్తాను. కానీ ఇంకా ఈరోజు పిల్లలకైతే స్కూల్ లేదు కదా, సో ఫస్ట్ అయితే ఇంకా ఈ పనులన్నీ చేసేసుకొని ఆల్రెడీ మేము టిఫిన్ అయితే తినేసాం కదా. తర్వాత ఇంకా మధ్యాహ్నం లెవెన్ లెవెన్ ఆ టైంలో అయితే వంట చేద్దామని చెప్పేసి అయితే నేను ఇంకా ఈ పనులన్నీ చేద్దాము అని చెప్పేసి ఇంకా ఇవి మొత్తం కంప్లీట్ అయితే చేస్తున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా బట్టలు కూడా మొత్తం తీసేసి నెక్స్ట్ ఇంకా బట్టలు అయితే వాష్ చేయాలండి. ఇంకా ఎన్ని పనులు ఉంటాయో అసలు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు చాలా పనులు అయితే చేసుకుంటాము. ఇంకా ప్రతి పని వీడియో తీసి చూపించాలంటే చాలా కష్టం అవుతుందండి. ఎందుకంటే మొత్తం ఆ రోజు యూట్యూబ్లో ఉండే నెట్ మొత్తం అయితే అయిపోతుందన్నమాట. అలా జరుగుతుంది. మనం చేసే ప్రతి పని వీడియో తీయాలంటే చాలా కష్టం. అందుకే నెక్స్ట్ వచ్చేసి మీతో అయితే ఒక విషయం అయితే షేర్ చేసుకుందామని అనిపి అనిపించిందండి నాకు ఈరోజు. అయితే నాకు యూట్యూబ్ ఛానల్లో అయితే నా subscribers అయితే కనిపిస్తున్నారండి. నాకు కొంతమంది అయితే కనిపిస్తున్నారనమాట. అది కూడా టూ డేస్ ముంగట జరిగిందండి. అయితే నేను యూట్యూబ్ వీడియోస్ పెట్టిన తర్వాత చూసానమాట. ఓపెన్ చేసి చూస్తే నాకైతే కింద నా సబ్స్క్రైబర్లు కనిపిస్తున్నారు. మీకు కూడా అలాగే జరిగిందా? నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కనిపిస్తున్నారు, నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. ఇంతకుముందు అయితే సబ్స్క్రైబర్స్ ఎవరు కనపడే వాళ్ళు కాదు. ఇంకా నా వీడియోస్ ఎవరు చూస్తున్నారో ఏమో అని చెప్పేసి నాకు అరే మనకి కనపడరు కదా అని చెప్పేసి అనుకునేదాన్ని. కానీ ఇప్పుడైతే అందరూ అయితే కనిపిస్తున్నారండి. అయితే ఇంకా మొత్తం అంతమంది కనపడట్లేరు నాకు. జస్ట్ ఒక ఒక ట్వంటీ మెంబర్స్ అట్లా అయితే లిస్ట్ అయితే వచ్చిందనమాట, వాళ్ళైతే కనిపిస్తున్నారు. సో ఇంకా ఇంతమంది నా సబ్స్క్రైబర్లు నా వీడియోస్ చూస్తున్నారా, నన్ను ఫాలో అవుతున్నారా అని చెప్పేసి నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ఇంతకుముందు ఎవరో ఏంటో నా వీడియోస్ చూస్తున్నారా లేదా, ఎలా అపార్థం చేసుకుంటారో ఎలా అర్థం చేసుకుంటారో అని చెప్పేసి అనిపించేది. కానీ ఇప్పుడు ఇంకా వాళ్ళ వాళ్ళ పేర్లు అవన్నీ అయితే వస్తున్నాయి, నేమ్స్ అవన్నీ వస్తున్నాయి అన్నమాట. అందుకే ఇంకా నాకు మాత్రం ఫుల్ హ్యాపీ అండి.
చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట వాళ్ళందరినీ చూసిన వెంబడే. ఇంకా పర్లేదండి, ఇంకా నా యూట్యూబ్ ఛానల్ కూడా రీచ్ అవుతుందిలే అని చెప్పేసి నాకైతే నమ్మకం అయితే వచ్చిందనమాట. ఇంకా చూడండి, నెక్స్ట్ ఇంట్లో ఉన్న గిన్నెలు మొత్తం అయితే సింకులో ఉన్నాయి మొత్తం అయితే తోమేసి కడిగేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా సబ్బు తీసేసుకొని మొత్తం డైలీ నేనైతే వంట చేసుకునే స్టవ్ ఉంది కదండి, అదైతే డైలీ క్లీన్ చేసుకుంటాను అనమాట. అయితే ఎక్కువ శాతం అయితే కడగనండి, ఎందుకంటే బర్నర్స్లోకి వాటర్ పోతే అవి త్వరగా వెలగవన్నమాట, ఇంకా తొందరగా పాడవుతుంది స్టవ్ అని చెప్పేసి నేనైతే స్క్రబ్బర్ తీసుకొని ఈ విధంగా మొత్తం రుద్దేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అదైతే తీసేసుకొని మొత్తం స్టవ్ అంతా నీట్గా అయితే తూడ్చేస్తానండి. తూడ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని మొత్తం వాటర్లో పిండేసి ఆ తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ అయితే చేస్తానన్నమాట. ఆల్మోస్ట్ నేను ఎప్పుడూ ఇలాగే చేసుకుంటానండి. నా స్టవ్కి మాత్రం ఎక్కడ మరకలు కానీ తుప్పు కానీ జిడ్డు కానీ ఏముండదండి, నీట్గా క్లీన్గా అయితే ఉంటుంది. ఇంకా స్టవ్ కింద కూడా చాలా జిడ్డు అయితే ఉంటుంది కదా, అది మొత్తం నీట్గా అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. మీకు చెప్పాను కదా ఇంతకుముందు, నేనైతే చున్నీలు అయితే వాడుతున్నాను స్టవ్ క్లీన్ చేయడానికి, కిచెన్ క్లీనింగ్కి, అదేవిధంగా ఫొటోస్ క్లీన్ చేయడానికి అని చెప్పాను కదా. చాలా బాగా చేసుకోవచ్చండి. చూడండి, అసలు చాలా త్వరగా కూడా ఆరిపోతాయి, అదేవిధంగా చాలా నీట్గా అయితే అయిపోతాయి అన్నమాట. మనకి క్లాత్ ఆరడానికి ఎక్కువ టైం తీసుకోదు, అదేవిధంగా చాలా తొందరగా పని అనేది అయిపోతుంది. నేనైతే అలాగే వాడుతున్నానండి. ఆ తర్వాత ఇది చూడండి, మొత్తం అంతా నీట్గా స్టవ్ అంతా క్లీన్ చేసిన తర్వాత మీకు కిచెన్ మొత్తం అయితే చూపిస్తున్నాను. అసలు ఎండాకాలం అయితే ఎంతగానో ఎండ వస్తుందండి, అసలు చాలా ఎండ అయితే పడుతుందన్నమాట. ఆల్మోస్ట్ నా కిచెన్లోకి అయితే మొత్తం ఎండనే వస్తుందండి. ఇంకా ఆ పనులన్నీ చేసేసుకున్నాను, ఇంకా కిచెన్ పని మొత్తం అయిపోయింది నాకు. తర్వాత వచ్చేసి ఇంకా మా చిన్నోడికి అయితే హెడ్ పైన క్లాత్ పెట్టానని చెప్పాను కదా, సో అదైతే తీసుకొచ్చి బయట అయితే ఆరేస్తున్నానండి. అసలు చాలా వేడిగా అయిపోయాడండి తను మాత్రం. తర్వాత ఇంకా మేమైతే మా చిన్నోడిని అయితే తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళేసి అయితే వచ్చానండి. తనకి మాత్రం ఫీవర్ వచ్చేసి వన్ నాట్ టూ అయితే ఉందండి. అసలు చాలా ఫీవర్ వచ్చిందనమాట. అస్సలు చేతనవ్వట్లేదు మమ్మీ అని చెప్పేసి ఇంకా అలాగే పడుకుండిపోయాడు. ఇంకా హాస్పిటల్ చూపించిన తర్వాత తనకైతే ట్యాబ్లెట్స్ అయితే వేశానండి, తనైతే పడుకున్నాడు. తర్వాత వచ్చేసి ఇంకా నేను మిగతా పనులు ఉన్నాయి కదా అని చెప్పేసి తను పడుకున్న తర్వాత ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి ఇంట్లో అయితే పెట్టేశానండి. అయితే అవి మొత్తం అయితే ఫోల్డింగ్ అయితే చేయాలన్నమాట. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయండి, అవి కూడా మొత్తం అయితే ఉతికేసేయాలి. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే ఇంకా మనం చేసే పనుల కంటే ఎక్కువ పనులు మన కోసం పెడుతూనే ఉంటారు కదా, ఇంకా నాకు కూడా అలాగే జరుగుతుందండి. నెక్స్ట్ చూడండి, మా పెద్దోడైతే ఇంకా ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయాడు అనమాట. మా చిన్నోడైతే ఇక పడుకున్నాడు. సరే కొద్దిసేపు పడుకోనిలే అని చెప్పేసి ఇంకా నేను ఈరోజు మీకు ఒక మంచి కర్రీ అయితే చూపిస్తానండి. బెండకాయ మసాలా కర్రీ అండి. టేస్ట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా అయితే ఉంటుందండి. అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఫస్ట్ వచ్చేసి బెండకాయలు అయితే తీసుకోవాలండి.
దీనికి వచ్చేసి మనం బెండకాయల క్వాంటిటీ తక్కువ తీసుకోవాలి, అదేవిధంగా గ్రేవీ క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోవాలండి. సో నేనైతే పావు కేజీ బెండకాయలు అయితే తీసుకొని దాన్ని మొత్తం నేను ఏ విధంగా కట్ చేశానో అదే విధంగా పొడవుగా అయితే కట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను ఒక ఫోర్ ఫైవ్ టమాటాస్ అయితే తీసుకున్నానండి. అవి మొత్తం కట్ చేసుకొని అదేవిధంగా జీడిపప్పు ఉంటుంది కదా, అవి వచ్చేసి ఒక సిక్స్ సెవెన్ అలా తీసుకొని నానబెట్టుకోండి ముందుగానే ఒక వన్ అవర్ ముంగట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా టమాటా జీడిపప్పు రెండు వేసి మిక్సీ అయితే పట్టుకోవాలండి. పట్టుకున్న తర్వాత అందులో జీడిపప్పు నానబెట్టిన వాటర్ అయితే ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకొని తర్వాత కొంచెం కారం పొడి అదేవిధంగా సాల్ట్ అయితే వేసుకోండి. అయితే మీరు కూరకు మొత్తం సరిపడా కారం సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే కొన్ని పచ్చిమిర్చి కూడా వేస్తానన్నమాట పోపులో. ఇంకా మీరు ఎంత కారం తింటారో అంత టేస్ట్కు తగ్గట్టుగా అయితే వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తింటారు, తక్కువ తినేవాళ్ళు తక్కువ అయితే వేసుకోండి. వేసేసుకొని మొత్తం ఈ విధంగా నేను ఎలా అయితే మిక్సీ పట్టుకున్నానో అలా అయితే వేసేసి పెట్టుకోండి. తర్వాత ఇంకా టమాటా సారీ అండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం అయితే కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకోండి. బెండకాయలు ఫ్రై అయ్యేంత ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేసి మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు ఒక టూ టైమ్స్ అట్లా మూత పెట్టేసుకొని బాగా అయితే వేయించుకోండి. ఆ తర్వాత బెండకాయలో నుంచి జిగురు అనేది వస్తుంది కదా, అదంతా వెళ్ళిపోయిన తర్వాత మనకి బెండకాయలు అనేవి ఫ్రై అవుతాయండి. ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా సపరేట్గా ఒక ప్యా ఒక దాంట్లో అయితే తీసేసుకోండి. తీసేసుకొని తర్వాత వచ్చేసి ఇంకా ఇదే ప్యాన్లో ఆయిల్ అయితే వేసేసి మీరు ఎంత నెక్స్ట్ వచ్చేసి ఒక టూ స్పూన్స్ లేదంటే వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే వన్ అండ్ హాఫ్ ఏమో వేసానండి ఆయిల్. వేసిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అయితే వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసానండి. వేసి మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి మొత్తం బాగా ఫ్రై అవ్వాలండి. ఒక లైట్ బ్రౌన్ కలర్ అలా వస్తే సరిపోతుంది. తర్వాత ఇందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. నేనైతే టూ స్పూన్స్ అయితే వేసాను. తర్వాత కొంచెం పసుపు అయితే వేసేసుకోండి. మీరు కారం ఎంత తింటారో మీరు కారంకి తగ్గట్టుగా అయితే వేసుకోండి. ఎందుకంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సో దానికోసం అని చెప్తున్నాను. మేమైతే కొంచెం కారం ఎక్కువనే తింటామండి, అందుకు కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను ఇందులో. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కరివేపాకు కూడా వేసేసుకోండి వేసేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మొత్తం బాగా అయితే ఫ్రై చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇంకా ఇందులో ఆల్రెడీ మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, టమాటా జీడిపప్పు పేస్ట్ మొత్తం అయితే వేసేసేయండి. వేసేసి ఆ తర్వాత నేనైతే చూడండి మిక్సీలో అయితే కొన్ని వాటర్ వేసేసి ఇలా కిందికి మీదికి అంటే మొత్తం అందులో ఉన్న అంటుకున్న మొత్తం అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ వాటర్ అయితే వేసేసాను. ఆ తర్వాత ఇంకా కొన్ని వాటర్ అయితే ఎక్కువ అయితే వేసానండి. ఎందుకంటే ఇంకా మీరు గ్రేవీ ఎంత తింటారో ఆ టేస్ట్కి తగ్గట్టుగా అయితే వేసుకోండి. నేను ఇంకా వాటర్ వేసేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టేశానండి, చిక్కగా అయిపోయింది. తర్వాత ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం అయితే ఇందులో వేసేసి మొత్తం బాగా అయితే కలుపుకోండి. కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. అలా ఉడికించుకుంటే ఇంకా మొత్తం ఆల్మోస్ట్ దగ్గరికి అయితే అయిపోతుందన్నమాట. లాస్ట్కి వచ్చేసి ఇంకా ఇందులో కొంచెం కొత్తిమీర, అదేవిధంగా కొంచెం ధనియాల పొడి అయితే వేయండి. వేసేసి మొత్తం బాగా అయితే కలుపుకోండి. కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసుకున్నారనుకోండి, బెండకాయ మసాలా కర్రీ మాత్రం రెడీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉందండి. అసలు ఏమంటారు, బెండకాయ తినని వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. అంత టేస్టీగా చాలా బాగుందండి బెండకాయ కర్రీ మాత్రం. బెండకాయ మసాలా కర్రీ సూపర్ సూపర్గా అయితే ఉందండి. ఇంకా తర్వాత బెండకాయ కర్రీ అయి అవుతుందని చెప్పేసి ఇంకా అంతలోపు నేను జ్యూస్ అయితే తాగుదామని చెప్పేసి ఇంకా బీట్రూట్ జ్యూస్ అయితే చేసుకున్నానండి. చేసుకొని అందులో వచ్చేసి నేనైతే హనీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అయితే హనీ మూత అయితే చాలా గట్టిగా పెట్టేశాను, ఎందుకంటే చీమలు అయితే వస్తాయని చెప్పేసి మొత్తం బాగా గట్టిగా పెట్టేసి తీయడానికి అయితే రాలేదండి. ఇంకా గట్టిగా అయితే పట్టుకొని తీసేసాను అనమాట. వన్ స్పూన్ అయితే హనీ యాడ్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత మొత్తం బాగా అయితే కలిపేసుకోండి. అసలు నేను చెప్తున్నాను కదండి, మసాలా బెండకాయ కర్రీ మాత్రం చాలా సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అసలు ఈ వీడియో చూసిన వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అసలు ఎంత థిక్గా ఎంత గ్రేవీగా వచ్చిందో. ఇలా మొత్తం దగ్గరికి అయ్యే వరకు ఉండాలన్నమాట. చూడండి, మీకు చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళైతే వస్తున్నాయి, అంత బాగుందన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మా వారైతే ఇంకా మార్కెట్ నుంచి వచ్చిన తర్వాత తనైతే టేస్ట్ చేసి చెప్పారు ఈరోజు కర్రీ బాగుందని చెప్పేసి. నేను మాత్రం ఫుల్ హ్యాపీ అండి. సో ఇంకా నా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.